హాయ్ హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో గోరుచిక్కుడుగాయ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడుగాయ తీసుకొని కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయను వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ రానిద్దాం. కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనము ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను, ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలను, 2-3 పచ్చిమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఈ ఆనియన్స్, పల్లీలు, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యేటట్లు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జారీలోకి తీసుకోవాలి. ఇప్పుడు దానితో పాటు ఒక టమాటాను, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మెత్తటి పేస్టులా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొన్ని మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక మీడియం సైజు ఆనియన్ను, కరివేపాకును వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్టును కూడా వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కారం పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడును వాటర్తో సహా వేసేద్దాం. ఇప్పుడు మసాలా పేస్ట్ అంతా గోరు చిక్కుడుకు పట్టే విధంగా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒకవేళ కూర అడుగంటినట్లు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు ప్యాన్పై మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియా పొడి వేసి మరొకసారి కలుపుకోండి. మన గోరు చిక్కుడు కర్రీ రెడీ అయినట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.